యా ఫ్రెండ్స్, ఇందాక క్లారిటీ మాట్లాడుతుంటే ఫోన్ ఏదో ఆఫ్ అయిపోయింది. ఒక క్లారిటీ అనే ఒక పాయింట్ మీద క్లయింట్తో మాట్లాడటం జరిగిందండి. ఇక్కడ మనం కొంచెం అర్థం కావడానికి సెలబ్రిటీస్ విషయం తీసుకుందామండి. మనం వాళ్ళల్లో ఈ మధ్య బేబక్క గారు అండ్ ఎప్పటి నుంచో ఉన్న ఆర్జీవి గారు, వాళ్ళకి ఇప్పుడు పెళ్ళి టాపిక్ వచ్చిందనుకోండి, ఆవిడ ఇంటర్వ్యూస్లో మాట్లాడుతూ నాకంత సూట్ కాదండి క్లారిటీ, మళ్ళీ చేసుకోలేదేమో, చేసుకుంటే బాగుండేదేమో, ఇది లేదండి. ఆవిడ ఎక్స్పీరియన్స్ని బట్టి ఆవిడ క్లారిటీ. ఆర్జీవి గారికి ఇంకా క్లారిటీ, నేను పెళ్ళికి సంబంధించిన పీస్ని కాదు, ఏదో పెళ్ళయింది, ఏదో అయిపోయింది, అక్కడ వరకు ఓకే. ఆయన ఆయన ప్రపంచంలో ఫుల్ హ్యాపీస్. మనకి చాలా సందర్భాల్లో ఎందుకు ఆనందంగా ఉండం, ఆరోగ్యంగా ఉండం, ఏడుపు మొహాలు పెట్టుకుని కూర్చుంటాం, ఇవన్నీ ఆలోచిస్తే మనకి ఆ క్లారిటీ ఉండదండి. చేసిన పని మీద క్లారిటీ లేదు, చేయబోతున్న పని మీద క్లారిటీ లేదు, చేస్తున్నా, చేయబోతున్నా, చేసేసిన ఈ మూడింటి మీద ఎక్కడా మనకి క్లారిటీ ఉండదు. ఏదో చేసేసామన్నట్టు ఉంటుంది. అట్లా ఉండకండి. ఏ పని చేసినా చక్కగా ఇష్టంగా నీ పని చెయ్యండి. చేసిన తర్వాత ఆ ఫలితాన్ని చక్కగా ఆస్వాదించండి. ఏదైనా అట్లెట్లా ఆస్వాదిస్తామండి అని మీరు అనొచ్చు. ఆస్వాదించాలబ్బా, అంతకన్నా ఏం చేస్తావు, నీ చేతిలో ఏముంది? అబ్బా కృష్ణుడు ఎప్పుడో చెప్పాడు కదా ఆయన, నీ ధర్మం నువ్వు నిర్వర్తించు, నేను ఇవ్వాల్సింది నీకు ఇస్తా, అన్నీ చేసేస్తుంది నువ్వు కాదబ్బా. నేను కూడా మీకు అదే చెప్తున్నానండి. ఎవరు ఎందుకు నాకు చెప్తా, 25 ఇయర్స్కి చాలా హెల్త్ ఖరాబ్ అయిపోయి నీకు పిల్లలు పుట్టరమ్మా అని 20-25 మధ్యలోనే చెప్పేశారు. ఇప్పుడు ఏంటి లైఫ్ లాంగ్? ఓ ఆలోచించా, మా ఎక్కువ ఆలోచించలేను, నాది అసలు చాలా చిన్న బుర్ర. ఓ నాకు ఉండరు. నెక్స్ట్ ఏంటి, ఓ నెక్స్ట్ నేను ఎట్లా ఉండాలి, ఒక 60-70 ఏళ్ళు బతికితే అలా ఉండాలి, నాకు ఒక క్లారిటీగా ఉన్నానండి. అందుకే ఏ రోజు మళ్ళీ వెనక తిరిగి చూసి అది చేసుంటే బాగుండేదేమో అన్న ఆలోచన లేదు. My dear friends, చాలా చిన్న జీవితం అండి, ఓకేనా? ఎప్పుడూ నిరాశతో ఉంటే మెటబాలిజం కూడా ఏడ్చుకొట్టినట్టుండి తిన్నది అరగదు, తిన్నది వంట పట్టదు, అయితే సన్నగా అవుతాం, లేదంటే లావుగా అవుతాం, నీ వయసుకు తగ్గట్టుండవు. అదే చక్కగా ప్రతి సిచ్యువేషన్ని అన్నిటినీ ఆస్వాదించావనుకో, అందరినీ ఆహ్వానించావనుకో, అందరినీ ప్రేమించావనుకో, అవతల వాళ్ళు ఎలా అన్నా గట్టిగా మాట్లాడితే చావనివ్వండి, అది వాళ్ళ లైఫ్ వాళ్ళ ఇష్టం. నీ లైఫ్ అబ్బా, నువ్వు క్లారిటీగా ఉండబ్బా, నువ్వు హాయిగా ఉండబ్బా, నువ్వు ఆనందంగా ఉండబ్బా, నలుగురితో నవ్వుతూ ఉండబ్బా, పక్కన వాళ్ళ సంతోషాన్ని చూసి నువ్వు సంతోషపడబ్బా. ఇప్పుడు ఏమైందబ్బా, వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, ఎంత తింటారు, ఎంత సంపాదించినా ఎంత చేసినా అంతే తినాలి, అంతే హెల్త్ ఇష్యూస్, అంతే అది.
అంతే కదా. ఓ చెప్పి చెప్పి నా నోరు నిప్పుగాని అంత అవసరం లేదు కదా. క్లారిటీ మిస్ అవ్వద్దు, ఓకేనా? చాలా హాయిగా ఉందాం, ప్రశాంతంగా ఉందాం, చక్కటి ఆహారం తిందాం, తిన్నది అరిగించుకుందాం, దాన్ని మన ఒంటికి పట్టేటట్టు చూసుకుందాం, హాయిగా నిద్రపోదాం. పొద్దున్నే లేచి మంచిగా మళ్ళీ ఎగుమతి ఎలా చేసామో దిగుమతి కూడా ఆరోగ్యంగా అయిపోయి మళ్ళీ హాయిగా ఆనందంగా తిని మళ్ళీ సేమ్ రిపీట్. అంతకన్నా ఏమీ లేదు జీవితంలో, ఓకేనా? ఇది చేద్దామా? చేసేవాళ్ళు చేయండి, లేదంటే మానేయండి. ఎవడి జీవితాలు ఆడి, అంతే కదా. ఒంటరిగా వస్తాం, ఒంటరిగా పోతాం. ఒంటరిగా మధ్యలో నువ్వు ఎలా ఏడుస్తున్నావో ఎవడిదాడి ఎవడి ఏడుపు ఆడి ఏడవాలి ఇక్కడ. దానికి ఎంత లేదు ఎక్కువ ఇక్కడ బాహుబలి 3-4 స్టోరీలు లేవు, ఓకేనా? Thank you.